శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానములు, బ్రహ్మసూత్రము కలిగిన ఏకైక సైకతలింగం ఉభయ రామలింగేశ్వర క్షేత్రం చిలుమూరు. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ నెల ఎనిమిదవ తేదీ శుక్రవారం మహాశివరాత్రి సందర్భముగా ఉదయం నాలుగు గంటల నుండి విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగున్నర వరకు శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగును. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు రుద్రహోమం జరుగును. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జగజ్యోతి మహోత్సవం జరుగును. శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో మధ్యాహ్నం ఒంటి గంటకు జగజ్యోతి మహోత్సవం జరుగును. శుక్రవారం సాయంత్రం ఆరున్నర నుండి రెండు దేవాలయములలో స్వామివార్లకు విశేష సేవలు జరిపి తీర్థప్రసాదములు ఇవ్వబడును. ఎనిమిదవ తేదీ శుక్రవారం రాత్రి పదకొండున్నర గంటలకు లింగోద్భవ అభిషేకములు ప్రారంభమగును. అభిషేకములలో పాల్గొను భక్తులు ముందుగా దేవస్థానములో వారి వారి గోత్రనామములు చెప్పి అభిషేకం టికెట్ తీసుకొనగలరు. మహాశివరాత్రి పర్వదినము సందర్భముగా తెనాలి శ్రీ హరిహరసుత అయ్యప్ప సేవా సమితి వారిచే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సంతర్పణ జరుగును. కావున భక్తులందరూ పై పూజా కార్యక్రమములలో పాల్గొని స్వామివార్ల తీర్థ ప్రసాదములు మరియు అన్న ప్రసాదము స్వీకరించి స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరు. ఈ నెల పదో తేదీ అమావాస్య సందర్భముగా దేవస్థానములో ఉదయం ఏడున్నర నుండి విఘ్నేశ్వర పూజ, మండపారాధన, రాహుకేతు పూజ, సుబ్రహ్మణ్యేశ్వర పూజ, కాలభైరవ పూజ, చండీ హోమం, రుద్రహోమం, శ్రీ రామలింగేశ్వర స్వామికి అన్నాభిషేకం, పార్వతీ అమ్మవారికి విశేష కుంకుమ పూజ జరుగును. మరియు శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో విశేష పూజలు జరుగును. ఈ పూజలలో పాల్గొను భక్తులు ముందుగా దేవస్థానములో వారి గోత్రనామములు చెప్పి పూజలో పాల్గొనగలరు. పూజల్లో పాల్గొను భక్తులకు పూజలు హోమముల అనంతరం అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ పై పూజా కార్యక్రమములలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్తలు హరి సోదరులు.